ఆపదలో ఉన్నవారికి అండగా నిలిచే ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మృతుని కుటుంబానికి ఆర్థిక తోడ్పాటు అందించి మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లి మండలం నెక్కలం గొల్లగూడెం గ్రామానికి చెందిన పటాపంచల గంగరాజు ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడ్డారు. మృతునికి భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. ఇంటికి మగదిక్కును కోల్పోయి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కుటుంబం దీనస్థితిని స్థానిక నేతలు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ దృష్టికి తీసుకువచ్చారు. తక్షణం స్పందించిన ఎంపీ మృతుని కుటుంబానికి తన వంతుగా యాభై వేల ఆర్థిక సాయం ప్రకటించారు. పార్లమెంట్ వర్షాకాల సమావేశాల సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీలో బిజీగా ఉన్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ బుధవారం ఏలూరు క్యాంప్ కార్యాలయంలో తన ప్రతినిధుల ద్వారా యాభై వేల ఆర్థిక సహాయాన్ని మృతుని కుటుంబ సభ్యులకు అందజేశారు. ఆపదలో ఉన్న తమకు ఆర్థిక తోడ్పాటు అందించడమే కాకుండా తమ తరపున న్యాయస్థానంలో వాదించడానికి అడ్వకేట్ నియమించిన ఎంపీకి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు యనమందల సత్యనారాయణ, ఎంపీ మహేష్ కుమార్, పిఎస్ కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.
పిల్లల స్కూలు ఎన్టీఆర్ ట్రస్ట్లో అది యాడ్ చేయించి పిల్లలకి ఎన్టీఆర్ ట్రస్ట్లో మనం చేయగలుగుతామని అది ఒకసారి నేను చెక్ చేస్తాను. ఇప్పుడే కదా నువ్వు చెప్పావు, ప్లాన్ చేద్దాం, అన్నీ కూడా ప్లాన్ చేసి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఫిఫ్టీ థౌసండ్ ఇచ్చి పంపారు, ప్లాన్ చేస్తాను నేను నేను ప్లాన్ చేసి చెప్తా, అన్నీ కూడా ప్లాన్ చేద్దాం. సరే, ఓకే ఓకే. లాయరు వీళ్ళది మన ఈ ఊర్లో ఒక ఇలా ఇలా అన్న తమ్ముడు, వాళ్ళ పిల్ల తమ్ముడు వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు చనిపోయాడు. వాళ్ళ తమ్ముడు అంతా కూడా ఫ్యామిలీ అంతా ఇదైపోయినారు. ఎవరు యాక్సిడెంట్ చేస్తారో ఒక వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇస్తామని ఒప్పుకున్నారు. నేను వాళ్ళ కేసు నేను టేకప్ చేస్తానని చెప్పిన, అది మీరు చూడండి కేసు పర్సనల్గా తీసుకుంటాను కేసు, నువ్వు ఫాలోఅప్ చేసుకో, ఈ అబ్బాయి ఉంటాడు.
Thanks అన్న, ఇక్కడికి రాబట్టే మనకి ఇలా జరిగింది. కానీ నిజంగా కొంచెం ఆర్థిక సాయంగా కానీ ఏదైనా కానీ కొంచెం లాయర్ సపోర్ట్ కానీ ఇక్కడికి రాబట్టే మనకు అలా జరిగిందన్న.
తెలుగుదేశం పార్టీ ఎంపీ పుట్టా మహేష్ గారు కానీ, కొలుసు పార్థసారథి గారు కానీ నూజివీడు ప్రజలకి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటారు. తగిన సాయం మన పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా మరుక్షణం స్పందించే తత్వం ఉన్న నాయకులు మన నూజివీడుకి మంత్రి గారు కానీ మన ఏలూరు ఎంపీ గారు కానీ తక్షణం అందుబాటులో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.